మన బియ్యాలు పోసుకోండి పోకలేదు. తద్వేనాం శతః తత్సంయోరావరుణిమే గాతుం యత్పురః యత్పురుషేణ అభిషా దేవాయజ్ఞమతనుత వసంత వత్ససి రాజ్యం గ్రీష్మైత్వ శరద్దవి సప్తస్య సన్పజయ త్రిసప్త సమిదం కృతః దేవాయ యజ్ఞం తన్వానాం అవత్యం పురుషం పశుం తం యజ్ఞం పరిషి ప్రోక్షన్న పురుషం జాతమగ్రతః येन దేవాయజంత సాధ్యారుషేత్ తస్మాత్ యజ్ఞ సర్వోక్తః రుచ సామాన్య జగ్నిరే చందాగుప్తి జగ్నిరే తస్మాత్ యజు తస్మాత్ యజేత తస్మాదశ్వజయంత యత్పురుషం వెదదో కచిదవ్యకల్పయన్న ముఖం కిమస్య కౌబాహు కావు రూపాదముచ్యతే బ్రాహ్మణోస్య ముఖమాసీతో బాహు ఆసీదంతరిక్షం శీష్ణోద్యౌ నామాని కృత్వాదవ్యేన్ యదాస్తే దాత పురస్తాత్ ముదాచరచక్ర ప్రవిద్వార్చే శస్త్రస్ర త్వమేవ విద్వానౌదైవతి నాన్య పత్తాయినాయ విద్యతే యజ్ఞేన యజ్ఞమయజంత దేవా తాని ధర్మాన్య ప్రథమాన్య సన్తే అనాకం మహిమానస్య జంత యత్ర పూర్వే సాధ్యా సంతి దేవాః అద్వస్య పుతః పురుషస్య విశ్వవాజనమగ్రే వేదాహమేతం పురుషం అహుతం ఆదిత్యవర్ణం తమసస్తు పారే. సామాన్య సన్తే అనాకం మహిమానస్య జంత యత్ర పూర్వే సాధ్యా సంతి దేవా. చక్రేశ్వర అద్వస్యంభూతః పృథివయ అద్వస్యంభూతః పృథివైరసాచ్య విశ్వకర్మణ సమవర్తతాది తస్య తిష్టావిదసు ప్రవేతి తత్పురుషస్య విశ్వమాజానమగ్రే. ఇలా చూడండి, తుడిచేయండి. యోదేవేభ్యో అధిపతి గంధం ఇవ్వండి బాబు, గంధం ఇటు అది కూడా యోదేవేభ్యాధిపతి యో దేవానాం పురోహితః. కొత్త వస్త్రాలు కొత్త వస్త్రాలు సూర్యగ్రహమాలయం స్థాపయామి పూజయామి. నవగ్రహాలలో మొదటి గ్రహం ఎవరంటే సూర్యుడు. సూర్యుడు ఎట్లయితే దేవి విమానం వెలుగుతాడో మన జీవితం, మన లైఫ్ పట్ల టెన్షన్ లేకుండా ఉండాలంటే, మనసు ప్రశాంతంగా ఉండాలంటే చంద్రుడు ఆహ్వానించుకోవాలి. చంద్రుడు దగ్గరికి వెళ్ళి పుట్టిండు. అందరూ మాట్లాడకూడదు, ఇటు వినండి అన్నారు. కాబట్టి ప్రశాంతమైన మనసు ఉండి వ్యాపారం ఉద్యోగం చేసుకోవాలంటే చంద్రుడు ఆహ్వానం చేసుకోవాలి. చంద్రుడు మంత్రం ఏమిటిది? ఆప్యాయస్వ సమితుతే విశ్వదస్వ మరుష్యం భవవాజస్వ సంగతే. చంద్రుడి మీద ఏంటంటే మధ్యలో స్నానం చేస్తాం, చక్కగా చాయ్ పెట్టుకుంటాం, స్టవ్ వెలిగిస్తాం. ఈ అగ్ని బారి నుండి దూరం కావాలంటే అంగారకుడు ఆహ్వానం చేసుకోవాలి. అంగారకుడు మంత్రం ఏంది? అది అంగారక గ్రహమాలయం స్థాపయామి పూజయామి. నమస్కారం చేయండి. నమస్కారం కుర్యాతు. చతుర్థ గ్రహే బుధ పంతులు దర్శనం అంటారు. వాళ్ళ ఐదున్నే పదున్నే ఏర్పడదు మీరు ఇట్లా. అందుకొరకు వాళ్ళు అంటే అంటే వాళ్ళ వ్యాపారమే వస్తుంటది. డబ్బు వాయించకుండా ఎవరైనా ఒక వ్యక్తులు ఉంటే వాయించకుండా అట్లా అంటే ఎవరి వృత్తి వాళ్ళది అంతే. కాబట్టి ఈ బుధుడు కూడా మనం ఇక్కడ ఆహ్వానం చేసుకుంటున్నాం. ఓం మృత్యుస్వాగ్ని ప్రజాగృహేణ ఇష్టపూర్తి సగం శ్వేతం ఇంచ పునఃకృవాకు స్వాపితం జ్ఞాన మనువాకాగుంసి తైదంతు మీతం బుధగ్రామావయం స్థాపయామి పూజయామి. బృహస్పతి నమః. బృహస్పతి ఎవరు? బ్రాహ్మడు, దేవతల గురువు. సద్గు మనకు ఈ గ్రహ గ్రహాలన్నిటికీ అధిపతి బృహస్పతి. సద్బుద్ధి కలిగిస్తాడు, ఇతరులకు సాయం చేసే బుద్ధి కలిగిస్తాడు, నష్టం చేసే బుద్ధి కలిగిస్తాడు. కాబట్టి అటువంటి బృహస్పతి గురించి మనం ఆహ్వానం చేసుకుంటాం. ఓం యతిర యచ్చవసూత ప్రజా తస్మాత్ ద్రవిడం చిత్రం పైన బృహస్పతి గ్రామాయమి స్థాపయామి పూజయామి. నమస్కారం కుర్యాతు. మధ్యలో శుక్రగ్రహమావయామి స్థాపయామి పూజయామి. నమస్కారం కుర్యాతు. సప్తమ గ్రహే శనేశ్వర గ్రహ. అడుగుతారు మా మంది మస్తు మంది నా దగ్గర నాకు శని ఉన్నదట, అర్ధాష్టమ శని ఉన్నదట, సాడి సాధ్య శని. శనేశ్వరుడు శని అంటే కోపం వస్తుంది. పెద్ద మనుషులు ఏమంటారు? నువ్వంటామా మీరు అంటాం. కాబట్టి ఆయన శనేశ్వరుడు అనాలి, శని అంటే కోపం వస్తుంది. అందుకోసం శనేశ్వరుడు గ్రహాలను మనం ఈ యొక్క శుక్రుడు తర్వాత పవర్ఫుల్ గ్రహం ఎవరంటే శనేశ్వరుడు. విష్ణుమూర్తి ఛాలెంజ్ చేసినట్టు ఆయే సూర్యుడు పోతే సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత వాళ్ళకి వెళ్తే సదాశాంతి వాడు ఏడ సదాయించడం అంటే హంసతులుగా కల్పం మీద లక్ష్మీదేవి అంటే పాదాలోత్తంగా బన్నోడివి వీళ్ళు వచ్చి కూర్చుంటే సతాయించినట్టు కాదంటే విష్ణుమూర్తి కూడా వస్తున్నాడు. కాబట్టి అంత పవర్ఫుల్. రవిపుత్రం యమ. రవి అంటే సూర్యుడు కొడుకు శనేశ్వరుడు. శని సింగనాపురం పోయిన పెద్ద ఆర్చున్నది సూర్యపుత్ర శనిదేవని. రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తందమామి శనేశ్వరుడు. దీంట్లో వేద మంత్రం ఏంది? ఇప్పుడు శమగ్నిరగ్ని పుష్కరచన తప సూర్య శం వాతో వాత్ ప్రభావ స్థిత. వేద మంత్రాలు కొంచెం చదవచ్చు, తప్పేం లేదు. లగ్నం నాడు కాబట్టి సత్యనారాయణ పూజ, సత్యనారాయణ కాబట్టి గురువారం సత్యనారాయణ పూజ, శుక్రవారం శుక్రవారం పూజ. నా మీద తిరుగుకుంటే ఈ మంత్రాలు అయితే బ్రహ్మదేవుడి కోసం జపం చేస్తే బ్రహ్మరాక్షసి ప్రత్యక్షం వస్తుంది, ఉల్టా తిరుగుతుంది. కాబట్టి మంత్రాలు కూడా ఈ యొక్క ఉచ్చారణ అనేది కరెక్ట్ ఉండాలి, తప్పు చదవద్దు. రాకపోతే కళ్ళు మూసుకొని దండ పెట్టుకున్నదారు కానీ తప్పు వస్తే కరెక్ట్ చదవండి, తప్పేం లేదు. విద్య అందరిది, సరస్వతి అందరిది, లక్ష్మి అందరిది కాదు కానీ సరస్వతి అందరిది. లక్ష్మి అని మరి ఎంత కష్టపడితే అంత సంపద. కాబట్టి సరస్వతి అనేది అందరిది కాబట్టి మనం సరస్వతి మంత్రాలు అందరూ కూడా చదువుకోవచ్చు, కానీ తప్పు చదవకూడదు. శనేశ్వర మొదటి రాహుకేతులు రాక్షస గురువులు. మనం బండి మీద పోయినా కార్లు పోయినా ఎదురు కట్టుకుని గురించి రాహుగ్రహమావయం స్థాపయామి పూజయామి. నవమగ్రహే కేతుగ్రహాయ నమః. ఓం కేతుం కుర్వన్న కేతవే సుమర్యపేషసే సంశక్తిరజాయత. కేతుగ్రహమావయం స్థాపయామి పూజయామి. బుధాయ చ గురు శుక్ర శనేభ్యశ్చ రాహవే కేతవే నమః. మమ గృహాణం, గృహాణం అంటే ఇల్లు, శాంతిరస్తు, పుష్టిరస్తు, తుష్టిరస్తు, వృద్ధిరస్తు, అవిఘ్నమస్తు, ఆయుష్యమస్తు, శాస్త్ర సమృద్ధిరస్తు, వేద సమృద్ధిరస్తు, ధనధాన్య సమృద్ధిరస్తు, సౌభాగ్య సిద్ధిరస్తు, సంతాన సిద్ధిరస్తు, ఇష్టకామ్యార్థ సిద్ధిరస్తు, తదాస్తు. నారీకేళ భయం తడి పసుపు తడి పెట్టు, తడి తడి పసుపు. దివ్యం కావనత్వం సంభవ ముప్పై నాష్టాదేవి చేపెట్టి వాళ్ళకి ఇచ్చారు. కుంభద్రవ్యాన్ని సమర్పయామి. వాసనాత్ వాసుదేవస్య పరిమళద్రవ్యాన్ని సమర్పయామి. పూజార్థే పుష్పాంజనం సమర్పయామి. విద్యాబలం దైవబలం తదైవ లక్ష్మీపతే తే నమస్కరామి. సుమూర్త సావధాన. ఒకసారి వేయండి. సులగ్న సావధాన. లక్ష్మీనారాయణ ధ్యాన వధూవరభ్యం వరదా భవంతు. సుమూర్త సావధాన. సులగ్న సావధాన. కళ్యాణం రామితం సీతారాఘవయో వివాహ సమయే కుర్యాత్ సదా మంగళం. సుమూర్త సావధాన. సులగ్న సావధాన. సావధాన. సులగ్న సావధాన. శ్రీరామ పురుషోత్తమ నరహరి నారాయణ సులగ్న సావధాన. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి భగవాన్ కీ జై. లక్ష్మీ వెంకటరమణ గోవింద. రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువం తే ఇంద్రస్య అగ్నిశ్చ రాష్ట్రం దారం యథాం ధ్రువం. కొంచెం పసగండి.
దీంట్లో రాలేదు కదా.
తలంబ్రాలు బియ్యం. శ్రీరాం హిరణ్యమయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం మావహ జాతవేదో లక్ష్మీం మనసవాన్యం యస్యాం హిరణ్యం విందేయం కామశ్వం పురుషానహం అశ్వపూర్వాం వ్రతమధ్యామిస్తినాద ప్రబోధినీం. శ్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలినీం అగరబత్తులు అగరబత్తులు. నన్ను అడగకుండా అత్తులమైన నలభై అరవై నారికేల ఫలం అది చెప్పి చెప్పి చెప్పిమన్నా కదా.
పోలేలు ఉన్నాయి కదా.
ఇదం ఫలం మయా దేవా స్థాపితం. ఎవరైనా నైవేద్యాలు చేస్తే పెట్టుండ్రు ఇక్కడ, అలా పెట్టు. అగో కింద పెట్టు.
పోలేలు గిలా ఏమన్నా కానీ పోలేలు పోలేలు కలిసిరా కానీ ఉన్నదా?
పోలే, అది కూడా పోలే. అలా పెట్టు, ఏం కాదు. దగ్గర వేసావా గగన శ్రీనివాస్? దగ్గర వేసావా? అలా అలా పంచదార ఉన్నది. తేన మే సఫలా ప్రాప్తి భవే జన్మని జన్మనే.
నూనె.
स्वामी नाम जप जपेरा, उनको कभी न घेरे, उनको कभी न घेरे, कष्टों का घेरा। ओम जय नरसिंह देवा। नरकाया मुख जिनका अद्भुत तेरे छवि, स्वामी अद्भुत तेरे छवि। तेरे भक्तों को, तेरे भक्तों के भय का वार न हो कभी। ओम जय नरसिंह देवा। हिरण्यकश्यप अभिमानी के जब पाप बड़े, स्वामी अत्याचार बड़े। मार के लोह का खंभा, मार के लोह का खंभा, तुमसे प्रगट हुए। ओम जय नरसिंह देवा। अजर अमर अविनाश, तुम हो दुख नाश, स्वामी तुम हो दुख नाश। भक्त तेरे सब तुमसे, भक्त तेरे सब तुमसे, मांगते सुख राशि। ओम जय नरसिंह देवा। दीन सखा भय मोचन, अनगिन नाम तेरे, स्वामी अनगिन नाम तेरे। धन वैभव यश मिलता, धन वैभव यश मिलता है प्रभु धाम तेरे। ओम जय नरसिंह देवा।
शरणागत के तुम करते रखवाले, स्वामी करते रखवाले। पाप शमन नारायण, पाप शमन नारायण, तुम महाबलशाली, ओम जय नरसिंह देवा। जैसे प्रहलाद के तुमने राखी लाजा के, स्वामी राखी लाजा के। हम दुखियों के दाता, हम दुखियों के दाता, तुझे कर का जाके, ओम जय नरसिंह देवा, ओम जय नरसिंह देवा, स्वामी जय नरसिंह देवा, प्रभु जय नरसिंह देवा। सब भक्तन को दीजो, सब भक्तन को दीजो, सुख का मगर मेरा, ओम जय नरसिंह देवा।
కేశవ మొర వినవా, హారతి గై కొనుమా. ఎక్కకు ఏడు కొండల పైన, ఎక్కకు ఏడు కొండల పైన వెలసిన శ్రీరమణ, హే కేశవ మొర వినవా, హారతి గై కొనుమా. అందరి మనసులు విందులు చేసి, అందరి మనసులు విందులు చేసి సుందరమూర్తివయ్యా, హే కేశవ మొర వినవా, హారతి గై కొనుమా. అందరి మనసులు విందులు చేసి, అందరి మనసులు విందులు చేసి సుందరమూర్తివయ్యా,
एक एक नारा फोड़ा होती यहाँ पे, एक नारे फोड़ो। हाँ, ज्योति हैदराबाद में सॉफ्टवेयर इंजीनियर जॉब कर ले।
హే కేశవ మొర వినవా, హారతి గై కొనుమా. భాస్కర రాముని బ్రతుకు తరించెను, భాస్కర రాముని బ్రతుకు తరించెను భువిలో నీ వలన.
పాడవస్తా పాడతాను. గరం గరం ఉన్నది. ఇగో పంతులు మస్తు గరం గరం.
హే.
భారతి నిరంకార నిరంజన నీకు ఆరతి, సద్గురు వెంకటేశ నీకు మనసు హారతి. పంచభూతములు ఐదు ప్రమిదగాను చేసిన నిరంకార నిరంజన నీకు హారతి, సద్గురు వెంకటేశ నీకు మనసు హారతి. మాయమనే తెరను తీసి మల్లె పూలు పెట్టిన ఇచ్చయనే గుణము తీసి దక్షిణంజన నీకు హారతి, సద్గురు వెంకటేశ నీకు మనసు హారతి. వరదదాస హృదయవాస పరమహారతి, ధరణి వెంకటేశ నందన నవవందన శివ పార్వతి సురనందన, పూలు పత్రి తోడ నీకు పూజాభిషేకము, పూలు పత్రి తోడ నీకు పూజాభిషేకము, పసుపు కుంకుమలతో నీకు పాదాభివందనం, పసుపు కుంకుమలతో నీకు పాదాభివందనం, ముందు నీకు వందనము వననన గజానన నందన నవవందన శివ పార్వతి సుధనందన, నందన నవవందన శివ పార్వతి సుధనందన, బ్రహ్మోత్రంలా నీకు మంత్రాభిషేకము, బ్రహ్మోత్రంలా నీకు మంత్రాభిషేకము, ధూపదీప నైవేద్యము నీకు అర్చనం, ధూపదీప నైవేద్యము నీకు అర్చనం, ముందు నీకు వందనము వనానన గజానన నందన నవవందన శివ పార్వతి సుధనందన, నందన నవవందన శివ పార్వతి సుధనందన, మధురమైన గానములతో ప్రార్థనాభివందనం, మధురమైన గానములతో ప్రార్థనాభివందనం, మల్లె పూల మాలలతో మనసు నీకు అంకితం, మల్లె పూల మాలలతో మనసు నీకు అంకితం, ముందు నీకు వందనము వనానన.
అందరూ మొక్కండి ఆర్తికి. ఓం విఘ్నేశ్వర పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఓం దాశవల్లభాయ ధీమహి తన్నో రామచంద్ర ప్రచోదయాత్. ఓం అంజనీ సుతాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో మారుతి చ ప్రచోదయాత్. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. ఈశో నిత్యం లోక సమస్త సుఖినో భవంతు భవంతు. తెలుసు లక్ష్మీ వెంకటరమణ గోవింద. ఐదు కొంచెం కొంచెం దూరం జరిగి ఐదు ప్రదక్షిణం చేసుకోండి. ఆత్మప్రదక్షిణం కొంచెం కొంచెం దూరం జరగండి. యాని కాని చ పాపాని జన్మాంతకృతాని చ దాని దాని విపశ్యంతి ప్రదక్షిణ పదే పదే.
పాపం పాపకర్మాణం పాపత్వసంభవ త్రాయిమాం దేవాయ శరణాగత వత్సలా శరణం మమ అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష జనార్దన. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఒకసారి అనండి. మాయాది పరమానందం చత్వ వైకుంఠ ఉత్తమం స్వామి పుష్కరణి తీరే రమయ సామోదతే కళ్యాణాతు మృగగాత్రాయ కామితార్థ ప్రదాయిని శ్రీమత్ వెంకట నాథాయ శ్రీనివాసాయ మంగళం. లక్ష్మీ వెంకటరమణ గోవింద. ఈరోజు విశ్వావసునామ సంవత్సరము ప్రతిపద ఆదివారము భానువాసరే. ఈరోజు హస్త నక్షత్రంతో కూడిన కన్యాదాన సమయే ప్రీత్యర్థం లక్ష్మీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ దేవత కన్యాదాన దేవత పూజనం చ కరిష్యే. ఆడపిల్లలు మగ పిల్లలు మమ్మనండి. సువర్ణదానము ఉంగరం మెరిసేట ఏమైనా పెడుతున్నారా? మమ్మల్ని ఎంత మమ్మల్ని. వస్త్రదానం బట్టలు పెడుతున్నారు కదా, బట్టలు తెచ్చారు కదా, అది కూడా మామ అంటే ఆడిపోతాయి. వస్త్రదాన తుభ్యమం సంవృతతే నమః. కన్యాదాన సమయ భూదాన గోదాన సువర్ణదాన వస్త్రదాన తుభ్యమం సంవృతతే నమః. వస్త్రదాన తుభ్యమం సంప్రతతే నమః. సిద్ధిరస్తు, సౌభాగ్య సిద్ధిరస్తు, ఇష్టకామ్యార్థ సిద్ధిరస్తు. పెరిగి గ్రామం అందరూ మంచిగా క్షేమంగా ఉండాలి. లగ్గాలు పెడతాం, లగ్గాలు పెడితే శ్లోకమేమున్నది? గురు మంగళయోరు సఖిత్వం అన్నారు. ఆదిత్యుడు అంటే ఎవరు? సూర్యుడు, చంద్రుడు, గురు. ఆదిత్య చంద్ర గురు మంగళ అంటే అంగారకుడు. ఆదిత్య చంద్ర గురు మంగళయోరు సఖిత్వం అంటే ఈ జతు అధిపతులకు ఏదైతే పేర్లు చెప్తున్నారో, మా పిల్ల పేరు ఇది, పిల్లల పేరు అది, గుణాలు వచ్చినప్పుడు అధిపతులకు ఈ పేర్లు ఉంటే సౌఖ్యంగా ఉంటున్నట్టు ఆ జంట. ఆదిత్య చంద్ర గురు మంగళయోరు సఖిత్వం అత్యంత మైత్ర బుధ శుక్ర శనేశ్వరం. బుధుడికి శుక్రుడికి శనికి అతి ప్రేమనట. మామూలు దోస్తానికి వేరు, క్లోజ్ ఫ్రెండ్షిప్ అతి మిత్రుత్వం. హాయ్ అంటే బాయ్ అన్నట్టు వాడు మట్టి మిత్రుడు. దూరం ఎప్పుడైనా కనబడితే హాయ్ అంటే బాయ్, వాడు అంటే మన మిత్రుడు. ఆదిత్య చంద్ర గురు మంగళ సఖిత్వం అత్యంత మైత్ర బుధ శుక్ర శనేశ్వరం గురు శుక్రం నకారయేతన్నారు. గురు శుక్రుడు అధిపతులు ఉంటే పేరు జన్మనామాలు ఉంటే లగమే భద్రం చెప్తాం, లేకుంటే పేరుతో చేసుకుంటామంటే పేరుతో కూడా ఆ పేరు కూడా కలగకపోతే అమ్మాయికి పేరు కూడా మారుస్తారు. పేరు మార్చే అధికారం అమ్మాయికి కూడా. ఎందుకంటే తల్లిగారింటి వచ్చి అత్తగారింటి పోతుంది కాబట్టి జన్మనామం లేకపోతే పేరు, పేరు లేకపోతే పై పేరు, పై పేరు కూడా పెట్టుకొని పోయే అధికారం ఆ ఆడపిల్లకు ఉన్నది. ఇక పెట్టింటి పోతుంది కాబట్టి మార్చే అధికారం ఉంది కాబట్టి లగ్గాలు పెట్టినప్పుడు మేము చెప్తాం.
వర్ణం, వర్షం, తార, యోని, గ్రహమిత్యుక్తం, రాశికూటం, నాడీకూటం, సమసప్తకం. ఇవన్నీ ఏడు. సమసప్తకం మాంగళ్యం అన్నారు. అంటే ఈ ఏడు కలిస్తేనే మాంగళ్యానికి అర్హత, లేకుంటే ఎలిజిబిలిటీ లేదు. ముప్పై ఐదు మార్కులు వస్తే పాస్, లేకుంటే పేపర్ రొటేషన్లో పడచ్చు, పేపర్ నెంబర్ ఉంటుంది. అందుకోసము పూజలు కూడా సత్యనారాయణ పూజలు కానీ, మన ఇంటి యజ్ఞ దేవుడికి సంబంధించిన పూజలు కానీ ప్రతి నెల పున్న పున్నంకు చేయాలి. సత్యనారాయణ కూడా చేయాలి, ప్రతి పున్నముకు చేయాలి. హనుమాన్ జయంతికి వస్తే నాలుగు నెలలకు ఒకసారి, అంటే సంవత్సరంకు మూడు సార్లు. అట్లా కూడా కుదరదు, సంవత్సరంకు ఒకసారి చేయాలి. అయితే రెన్యువల్ చేస్తే ఎంప్లాయ్మెంట్ కార్డు పోస్టింగ్ ఉంటుంది, లేకుంటే రౌండప్ చేసేస్తాడు, ల్యాప్స్ అయిపోతుంది కార్డు. పాస్పోర్ట్ ల్యాప్స్ అయితే ఫ్లైట్ ఎక్కువ బందే. కాబట్టి దేవుడి లిస్టులో మన పేరు ఉండదు. కాబట్టి జ్ఞాపకం చేసి రెన్యువల్ అవుతుంది. అందుకొరకు సంవత్సరం రాజు, మంత్రి, రవి, చంద్రుడు ఇద్దరు. కాబట్టి ఈ ప్రపంచం మంచి నడుస్తుంది. మన భారతదేశం అయితే ప్రపంచ సంగతి తర్వాత దేవుడు కానీ మన భారతదేశం, మన తెలంగాణ రాష్ట్రం మంచిగా ఉంటుంది సార్. అందుకొరకు ఈ యొక్క సంవత్సరం దీన్ని ముత్తు కాలం అంటారు. వచ్చావా? అలా పోసుకుంటే ఎవరు తెచ్చి అలా పోసాను. ముందర బ్లౌజ్ పీస్ పరుడు. ఇగో అశోక్, ఈ తీర్థం అటు పెట్టు, ఈ ప్రసాదం అక్కడ బ్లౌజ్ పీస్ పరిచేయండి. ఒక బాబు ఒకసారి చప్పుడు చేయాలి. అలా.